మాటలేక బ్రతుకందగునార్జన లేక భూమిపై నిలవగ నీడలేక గమనించడు నాథుడు లేక దాత్రి లోపల కఠినోపవాసములే పండుగలైన దరిద్రమూర్తిగా దలచి ప్రసన్నుడవునో హరి దర్శనమీయ నిరాకరింతునో.
ఏమైనా కానీ ఏమైనా కానీ
ఏమైనా గాని దైవ లిఖితమును తప్పించుకున్న జాలము కదా.
దైవం అది శ్రీకృష్ణ మందిరం.
అదియో శ్రీకృష్ణ మందిరము కాబోలు మేలు పలుకులు వినబడుచున్నవి.
ఎవరయ్యా నీవు?
నన్ను సుధాముడు అనెదరు, కానీ లోకంలో కుచేలుడని వాడుక.
నీ వాలకానికి వాడుక పేరే బాగుంది, కానీ వేలగాన వేలవచ్చవేమిటి? యాయా వారానికి వేలపాలా లేదు.
నవ్వు మొత్తం ఎగిరించినట్టు చెయ్యి, ఎగిరించినట్టు చెయ్యి, కూర మొత్తం మూకు
అయ్యా, ఉపాదానమునకైనా ఏది దేశం నుంచి ఇంత దూరం వస్తున్నా తండ్రి?
ఆ లేక ఇంద్రభవనాలు సంపాదించుదామనా, చంద్రహారాలు చేయించుకుందామనా?
నా
నాకు ధన ధాన్యాలు మణిమాన్యాల మీద ఆశ లేదు.
గుంపెడు.
గుంపెడు పిల్లలు, గంపెడు సంసారం, ఆకలి బాధల కాహుతైనను దైవభక్తి కలిగిన దరిద్ర బ్రాహ్మణుడను.
అందుకని ఏం చేయమంటావు? అన్న సత్రం కట్టించమంటావా? అనాథ శరణాలయం స్థాపించమంటావా?
అది దైవమే నిర్ణయం, దైవమే నిర్ణయించును.
అది దైవ దర్శనమే, అది దైవమే నిర్ణయించును.
శ్రీకృష్ణ
శ్రీకృష్ణ పరమాత్మను దర్శనం చేసి పోదామని వచ్చింది.
దర్శనం అనుమతించు.
అనుమతించ ప్రార్థన.
ఇంకా చెప్పవు, శ్రీవారి దర్శనమే. ఇదేం శివాలయం అనుకున్నావా, సిద్ధాశ్రమం అనుకున్నావా? మహామహుల వారు ప్రభు దర్శనార్థము పడిగాపులుంటే ఇంతవరకు అవకాశం దొరకలేదు. జాతి రతనాల హరిపదార్చనము చేయ పాండ్యరాజునకు వారంబు పట్టెని చట వైరి బాధలు చెప్పనే పాల మంత్రి నిలిచియుండెను శ్రీవారి సెలవు లేక. రాజకార్యాల ముఖ్య తీర్మానములకు దేశ నాయకులు బారులు దీత్తురెప్పుడు. అట్టి శ్రీకృష్ణు దర్శింప అలవియగునే బక్క చిక్కిన నిరుపేద బ్రాహ్మణుండా.
నాయన, అది యథార్థమే కావేమి పతి
నాయన, అది యథార్థమే కావచ్చు, కానీ పతిత పావనమూర్తి భక్త సంతాన కీర్తి ఆ పరమాత్మకు మనవలే భేదభావం ఉన్నచో ఇంకా ప్రపంచం నిలుచునా ప్రళయము రాకుండునా?
మైకు మైకు
అనుక్షణం మీరు సేవించు ఆ కృష్ణదేవుణ్ణి ఒక్కసారి దర్శింప నోచుకోలేదా స్వామి?
స్వామి?
ఆ పన్నుడను ఆలసింపక అగుపడి వచ్చదును. అంతే, గొప్ప మనసుతో నా కోరిక చిత్తగింపవేదిగా.
పెద్ద
పెద్ద పరిచయమున్న వాని వలె వాదిస్తున్నావు. వారిని ఎరుగుదువా? కనీసం కలలోనైనా చూసావా?
అదేమి తండ్రి, శ్రీకృష్ణుడు నేను సహాధ్యాయులం, పరిచయం మాత్రమే కాదు బాల్య స్నేహితులం.
అదేమి తండ్రి? శ్రీకృష్ణుడు పరిచయం
భలే పట్టపుచ్చుకున్నావు. సరసన కూర్చుని చదువుకున్నామన్నావు. ఇంకా నయం, వారి ఆస్తికి వారసత్వం ఉందనలేదు.
హాస్యమాడకు
హాస్యమాడకు బాబు, నీకు తెలియకపోవచ్చునేమో కానీ విశ్వరక్షకుడు మిత్రునే ఆదరింపడా?
పరమ
పరమాత్మ తత్వం తెలియదా? కలలోనైనా హరిని స్మరింపకయే దుఃఖాక్రాంతుడై ప్రాణ విహల్లుడవు ఆస్తికవాది అయిన మనసా ప్రార్థింపదాక్షిణ్యం సల్లలితా సుందరి దర్శనం వేడు ఆర్తత్రాణ పారీణుడే.
ఇక్కడ చూడు.
ఇలా భక్తాలి అవశ్యమైన సకల విస్తార్థం తీర్పడే.
ఈ వేదాంతాలతో మా ప్రాణాలు విసిగించకు. ఇక్కడ గుమ్మానికి ఎదురుగాలే పోయి.